ఏయ్, ఎవరినో? ఇది ధర్మసత్రం కాదు, రాజమందిరం. నీలాంటి బికారి వాళ్ళకి ప్రవేశం లేదు. పోపో.
భికారి
కాదు కాదు, మహారాజులు గారివి. మర్యాదగా పోతావా పోవా?
నిజమే నాయన, ఈ లోకములో వేషమునికే గాని వ్యక్తికెక్కడిది గౌరవము?
దానికడ్డంలే, మహామంత్రులు వారు వస్తున్నారు. పోపో. పోతావా పోవా?
ఓం నమః శివాయ.
ఆపము, బండిని ఆపము. మహారాజా, తమరా? మహామంత్రి, మహారాజా.
ఊరు పెట్టా నువ్వు?
అన్నా, నేనొక అభాగ్యురాలను.
ఈ అడవిలో ఏడు చేస్తుండా?
నా పతి ప్రాణములు బాసినారు. వారి శరీరమును భద్రముగా రక్షించుకొనుచున్నాను.
సచ్చిన శవాన్ని కాచి పెట్టుకోకుండావా? ఎర్రి మగవా, ఆ బొందిలో ఇంకేటుందే? ప్రాణాలు పోనాక అదో దిట్టి బొమ్మేగా, అది మట్టిలో కలిసిపోతుంది. నువ్వు నా ఎంటరా.
అన్నా, సతికి పతి కన్నా దైవమున్నదా? నేను సతిని. నా పతి శరీరమే నా సర్వస్వం, అదే నా జీవిత సౌభాగ్యం.
అదేటో సోదా నాకు తెలదు. చూడు, నిన్ను చూసి చూడటంతోనే నా గుండె చెదిరిపోయింది. నీ కులుకు, నీ తడుకు, నీ వెలుకు నన్ను తబ్బిబ్బు చేసేసినాయి. నన్ను అట్టి ఇసిగించక నా ఎంటరా పెట్ట, నిన్ను మా గూడానికి రాణి చేసేస్తాను.
శివ శివ, అబలను ఆపన్నను నన్ను ఆశించుట నీకు న్యాయమా?
న్యాయమో గీయమో అదంతా నాకు తెలదు. చూడు, ఏటలో సిక్కిన పెట్టని ఇడిచిపెట్టి వెళ్ళేందుకు నేనంత ఎదవను అనుకున్నావా? నెగు నెగ నెగుతావా నేదా?
జగదంబ!
ఏడకపోతావు?
జగదంబ
దేవి,
నా కడసారి కోరిక మీరు మీ ప్రజలు క్షేమముగా ఉండవలనంటే
ఓం నమః శివాయ.
మహామంత్రి, నేటికి 3 రోజులలో కుమారి విపుల వ్రతనియమము సమాప్తము కానున్నది. ఆమె వ్రతము విజయవంతము కావలెను. మన రాజ్యమునందంతటను ఆమె గోత్రనామములతో అహోరాత్రములు అవిచ్ఛిన్నముగా రుద్రాభిషేకములు గావింపవలెనని మా ఆజ్ఞగా అందరకును తెలియచేయము.
ఆజ్ఞ మహారాజా.
ఓం నమస్తే రుద్రమన్యబభుతో తయిషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః. యా తయిష శివతమా శివం బభూవతే ధనుః. శివాచరవ్యాజాతపతయా నో రుద్రమృడయా. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం నమః సోమాయ చ రుద్రాయ చ నమః సామ్రాయ చారుణాయ చ నమః శంకాయ చ పశుపతయే చ నమః ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంతే చ హనీయతే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమః సారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ ఓం నమః శివాయ చ శివతరాయ చ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
పరమేశ్వర, నీ చరణ కమలములకు ఆత్మార్పణము చేసి నా అనునిది సర్వస్వము నీ పాదపూజారాధనమున నీరాజనము గావించి తిని ఇంకనూ నాపై దయరాదా తండ్రి?
జనని జగదంబ, నాపై నీకును కనికరము లేదా? నేనేమి పాపము చేసి తిని తల్లి? మీ పవిత్ర పాద పద్మములే నాకిహపర సాధనములని నమ్మి పూజించుటయేనా నేను చేసిన పాపము? పంచాక్షరీ మంత్రమే తరుణోపాయమని నమ్మి స్మరించుటయేనా నేను చేసిన మహాపాపము? కన్న కుమారులందరూ నా కన్నుల ఎదుట ఆహాకారము చేయుచు ప్రాణములు వీడుచుండ గుండె రాయి చేసుకుని మీ అందజేరి భజించుటయేనా నేను చేసిన దారుణ పాపము? దుర్భర గర్భశోకమును భరింపలేక కంటికి మంటికి ఏకధారగా ఏడ్చుచు ప్రాణములు వీడిన భార్య ప్రార్థన మాలకింపక మీ పాదములను ఆశ్రయించుటయేనా నేను చేసిన ఘోర పాపము తల్లి?
<laughs> చేజేతుల చేసుకున్న కర్మఫలం అనుభవింపక తప్పదు. ఇప్పుడేడ్చి మాత్రమేమి లాభము? ఎవరు నీవు? నేను నీలోని అహంభావమును, నీవు చేసిన రాక్షస కృత్యములకు ఉత్తర సాక్షిని. రాక్షస కృత్యముల నేనెన్నడను చేయలేదు. చేయలేదా? <laughs> భక్తి పేరట నీవు అహంభావమును ప్రదర్శింపలేదా? నీ అహంభావమునకు నీ ప్రజల ప్రాణములను నీవు బలిదానము చేయలేదా? నీ ఆలుబిడ్డలను చేజేతుల నీవు చంపుకొనలేదా? ఇవి అన్నీ రాక్షస కృత్యములు కావా? నీ ఒక్క మారు మానసాదేవికి నమస్కరించిన వారందరూ చిరంజీవులు కాకపోయిరా? ఆగుము! అపవాదములను ఆరోపించి నా ఆత్మసాక్షిని అన్యాయమనుతున్నావు. పార్వతీ పరమేశ్వరుల పాదపద్మముల నుండి నన్ను దూరము చేయుటకు ప్రయత్నించుతున్నావు. అచంచలములకు నా భక్తి విశ్వాసములను చరింపజేయ యత్నించుతున్నావు. నీ మోసమును నేను గుర్తించి తిని. నా నిర్ణయమును నీవు మార్చలేవు. పొమ్ము, తక్షణమే పొమ్ము. ఇంకను అహంభావము చావలేదు. పోయేదవా లేదా?
మహాదేవా, నేనెట్టి మోసములకును లోను కాకుండా కాపాడుము. నన్ను నీలో ఐక్యము చేసుకునుము తండ్రి.